ఐనవోలు మల్లికార్జున స్వామి జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని greater Warangal municipal corporation commissioner Sheikh Rizwan Basha మరియు హన్మకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధిక గుప్తా అధికారులను ఆదేశించారు.
ఐనవోలు మల్లికార్జున స్వామి జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని greater Warangal municipal corporation commissioner Sheikh Rizwan Basha, Hanamkonda జిల్లా అదనపు కలెక్టర్ రాధిక గుప్తా వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలోని ఐనవోలు మల్లికార్జున స్వామి జాతర ఉత్సవాలు ఈ నెల 13వ తేదీ నుండి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఉత్సవాల ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ షేక్ రిజ్వాన్ బాషా, అదనపు కలెక్టర్ రాధికా గుప్తా పరిశీలించారు. అంతకు ముందు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లికార్జున స్వామి జాతరకు వచ్చే భక్తులకు దర్శనం కోసం క్యూ లైన్ల ఏర్పాటు, టికెట్ల కౌంటర్లు, తాగునీరు, టాయిలెట్లు, వాహనాల పార్కింగ్, పారిశుద్ధ నిర్వహణ, విద్యుత్, చెరువు, కుంటల వద్ద కల్పించాల్సిన ఏర్పాట్లు, పోలీస్ బందోబస్తు, వైద్య సదుపాయాల కల్పన, మీడియా సెంటర్, సీసీ కెమెరాల ఏర్పాటు, సులభ్ కాంప్లెక్స్లు, కంట్రోల్ రూమ్ తదితర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ షేక్ రిజ్వాన్ బాషా, హన్మకొండ అదనపు కలెక్టర్ రాధిక గుప్తా మాట్లాడుతూ ఐనవోలు మల్లికార్జున స్వామి ఉత్సవాల సందర్భంగా దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం అన్ని సదుపాయాలను ఏర్పాటు చేయాలని అన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ సందర్భంగా కాసిపేట municipal deputy commissioner Ravinder, CMHO doctor Rajesh Kumar, DE Sanjay Kumar, CP Ajit Reddy, Ainavolu tahsildar Vikram Kumar, SI Anil Kumar, MPDO Venkataramana తదితరులు పాల్గొన్నారు.